ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జయ కొండదేవతాయ నమః. జయ దుర్గాదేవాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్త దేవతి స్థితిఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వకవతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, యోగము. మరి వీళ్ళు ఆలోచించి ఆలోచించి ఒక ప్లాన్ చేశారనుకోండి, ఒక పెద్ద కొండనే కొడతారు వీళ్ళు. అలాంటి పెద్ద మైండ్. కాబట్టి వీళ్ళకి స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం, చేసే డ్యూటీ పరంగా కానీ వీళ్ళు చేయాల్సిన పని పరంగా కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి. చదువు విధానాల్లో కూడా చూసుకుంటే చాలా వరకు మంచి చదువు, విదేశాల ప్రయాణాలు, అద్భుతమైన విజయాలు వీళ్ళకి రాబోతున్నాయి. ఈ నెల పదహారో తారీఖు నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి. కానీ బంధుమిత్రులతో కొన్ని విరోధాలు, స్నేహితుల మధ్యలో కొన్ని గొడవలు, మరి కంపెనీ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ లేనిపోయిన సికాకులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం పట్టుకున్నా ఏది పట్టుకున్నా కూడా వీళ్ళకి సక్సెస్ కాకోకుండా రాగి తేలుతుంటుంది. బంగారం పట్టుకున్నా రాగి తేలే టైంలో ఉన్నారు. మరి వీళ్ళకి ప్రేమ సమస్యలో కొంచెం ఇబ్బందులు కావటం, ప్రేమించిన స్త్రీ దూరం కావటం, ప్రేమించిన ప్రేమ వల్ల వీళ్ళకి సక్సెస్ కాకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలు ఎన్నో ఎన్నో విధానాలుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలా జాతక యోగంలో కూడా ఆ విధంగా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి, రాహుకేతువ కుజుడు. ఈ మూడు గ్రహాల వలన వీళ్ళకి ఒకటనుకుంటే ఇంకోటి, ఇంకోటి అనుకుంటే ఇంకోటి, ఇలాంటి సమస్యలతో చాలా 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 వరకు సతమతమైపోయి మనసు శాంతి లేకోకుండా కొంత ఆరోగ్య పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, రియల్ ఎస్టేట్ చేయాల్సిన పరంగా కానీ కొన్ని సమస్యలు వచ్చి పడిపోతుంటాయి వీళ్ళకి. ఆ సమస్యల వల్ల ఎక్కడికో ఎదగాల్సిన వాళ్ళు కూడా మధ్య వాళ్ళ మాటల వల్ల, మధ్య వాళ్ళ నరదృష్టి వల్ల, మధ్య వాళ్ళ దృష్టి ప్రయోగం వల్ల వీళ్ళు టప్పున పడిపోతుంటారు. పడిపోయిన కానించి చేతికాడికొచ్చింది చేయి జారకుండా, మనశ్శాంతి లేకోకుండా అనుకున్నది ఒకటి చేసేది ఇంకోటిగా కనబడుతుంటుంది. మరి వీళ్ళు ఎంత కష్టపడ్డా దానికి దానికి ప్రతిఫలం లేకోకుండా ఆరోగ్యపరంగా చాలా నష్టపోతుంటారు. హెల్త్ పరంగా చాలా నష్టాలు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా పెద్దవాళ్ళకి, అమ్మా నాన్నకి సంబంధించిన వాళ్ళకి, పెద్దవాళ్ళకి కూడా కొన్ని నష్టాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇలా పేరులో నరదిష్టి, చెడు కన్ను ఇది ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ముందుకు రాకోకుండా బ్రేక్ అయిపోతుంటారు. మరి వీళ్ళు చేయాల్సింది శనేశ్వరుడు ఆరాధన చేయాలి.
శనేశ్వరుడు ఆరాధన చేసి శ్రీ నవగ్రహాల గుడికి వెళ్ళి తొమ్మిది రోజుల పాటు నల్లటి నోములు తీసుకొని, ఆ నల్లటి నోములతో పాటు ఒక నల్లటి గుడ్డ, దాంట్లో ఒక బెల్లం గడ్డ, పసుపు కుంకుమ, అగరబత్తీలు, దీపారాజన తీసుకొని వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి అక్కడ మనసు పూర్తిగా మనసులో అనుకోవాలి, ఓం శనేశ్వరాయ నమః అని తొమ్మిది సార్లు తిరిగేటప్పుడల్లా అది అనుకోవాలి. లాస్ట్లో వరకు అది అయిపోయిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఏ పనైనా చేయాలి. కాళ్ళు కడుక్కోకుండా మీరు గుడికి కానీ ఏదన్నా ఏదన్నా ఇంటికి కానీ ఎక్కడికైనా పోయినా కూడా సమస్య మీకు డబల్ అయిపోతుంది. దానివల్ల మీకు ఎన్నో సమస్యలు మీకు ఎదురవుతాయి. దానివల్ల మనశ్శాంతి అనేది ఉండదు, మనస్సు నిలకట ఉండదు, మానసికంగా ఒత్తిళ్ళు, చిన్న చిన్న సమస్యలు పోయి పెద్ద పెద్ద సమస్యలు అవుతుంటాయి. ఒకటి కాబోతే ఇంకోటి, ఇంకో సమస్య కాబోతే ఇంకో సమస్య, ఇలాంటి సమస్యలతో చాలా వరకు సతమతమయ్యే వాళ్ళందరికీ మరి వీళ్ళకి ఆ శనేశ్వరుడికి పూజాబలం చేసిన దానివల్ల ఇలా ఆరోగ్యము, మనశ్శాంతి, గృహశాంతి, గృహబలము, తర్వాత వ్యవస వ్యవసాయ బలము, కుటుంబ బలము జయప్రదం అనేది అవుతుంది. మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా వీళ్ళకి కొంతమంది బంధువు మిత్రులతో కొన్ని విరోధాలు, మరి నమ్మిన స్త్రీల నుంచి కొన్ని సమస్యలు, నమ్ముకున్న దోస్తుల నుంచి లేనిపోయిన సమస్యలు. వీళ్ళు చేతుకుంటే కొంచెం డబ్బులు కానీ బంగారం కానీ ఇచ్చారనుకోండి, ఇచ్చేటప్పుడు సంతోషంగా హ్యాపీగా నవ్వుకుంటూ ఇస్తారు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు బ్రేక్ అయిపోతుంటాయి. ఇచ్చిన వాళ్ళు బ్రేక్ కావటం, వాడు అక్కడి నుంచి ఎస్కేప్ కావటం, మరి మధ్యలో ఇప్పించిన వాళ్ళు వచ్చి మన మీద పడటం, ఇలాంటి సంఘటనలు చాలా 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 వరకు ఇబ్బందులు పాలైపోయి మనస్సు శాంతి లేక ఆందోళన పడిపోయి ఏమి చేయాలా భగవంతుడా అనేది అర్థం కాక, ఎందువల్ల అంటే ఒకరితో ఒక మాట అనిపించుకునే వాళ్ళు కాదు, ఒకరిని అమ్మా అని అడిగిన వాళ్ళు కాదు, ద్రేహి అని అడిగిన వాళ్ళు కాదు, ఒకరికి సాకారం చేసే వాళ్ళే, ఒకడికి హెల్ప్ చేసే మనస్తత్వమే, ఒకరిని ఒకరిని కాపాడే మనస్తత్వమే. అలాంటి కాపాడవలసిన వాళ్ళు ఇలా పెట్టవలసిన వాళ్ళు ఇలా చేయి చాపాల్సి వచ్చేసింది. అది ఎందువల్ల? ఈ గ్రహ వల్ల, ఈ గ్రహ దోషాల వల్ల, ఈ గ్రహ బంధన వల్ల, ఈ చెడు ప్రయోగాల వల్ల వీళ్ళు నమ్మిన వాళ్ళు వీళ్ళ మీద కొన్ని పూజలు చేయటం, నమ్మక ద్రోహం చేయటం, శాతబడి చెడు ప్రయోగాలు చేయటం, బాలావతి చేయటం, కట్టావతి చేయటం, అలాంటి సమస్యలతో వీళ్ళు చాలా వరకు సతమతమయ్యే వాళ్ళందరికీ తప్పకుండా మా కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒక్కసారి సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీ కుటుంబం మీద ఏమి నడుస్తుంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మరి మీరు ఏమి చేస్తే ఎట్లా బాగుంటుంది, మరి మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒక్కసారి సంప్రదించినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ సమస్యని బట్టి మీ ఎలా ఉంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మేము దాన్ని చూసి ఏ సమస్య ఉందో దానికి పరిష్కారం చేసి దానికి ఏ ఏ పూజ చేయాలి, దానికి ఏ యంత్రం ఇవ్వాలి, ఏ తాయితీ ఇవ్వాలి, ఏ ఉద్రాక్ష ఇవ్వాలి, ఏ భద్రాక్ష ఇవ్వాలి అనేది మేము పూజాబలం చేసి ఏ దోషం ఉన్న వాళ్ళకి వాళ్ళకి పూజాబలం చేసి మేము ఇక్కడ ఆ అమ్మవారు వస్తువుల్ని మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి పంపిస్తాము. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే ఆ దోషాన్ని బట్టి మీకు అది ఏమి కావాలా, ఏ దోషం ఉందా అనేది దానికి చూసి దానికి ఎంతవరకు డబ్బులు అవుతాయనేది మేము చూసి మీకు చెప్పగలుగుతాం. కాబట్టి తొందరపాటు అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమం చేసినా కూడా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఏది చేసినా కూడా అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఆ భగవంతుడు దయ వల్ల మీకు మంచిగా ఉండాలి, జయప్రదం కావాలి అనుకుంటే తప్పకుండా మా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతక యోగాన్ని బట్టి మేము శాంత కట్టడి కట్టి చేసి మేము పూజా బలం చేయగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఈ నవంబర్ మాసమున కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, కొన్ని సక్సెస్ కావాల్సిన టయాలు కూడా కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇలా కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా, కొన్ని రంగాలలో కొన్ని అభివృద్ధిగా రాకోకుండా, కొన్ని రంగాలలో చేతికాడికి వచ్చిన చేజారిపోవటం, మరి ఇలా జాతక యోగంలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి ప్రయాణాలు మార్పులు కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. విద్యా రంగంలో కూడా కొన్ని మార్పులు, మరి వీళ్ళకి గవర్నమెంట్ పరంగా కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ప్రమోషన్లు కొన్ని చేయాల్సిన కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి వీళ్ళకి రాహు దశ అనేది ప్రారంభమవుతుంది. ఈ రాహు దశ ప్రారంభం అయిన కానించి మరి వీళ్ళకి డబ్బులు కానీ, బంగారం కానీ, ఆస్తులు కానీ, భూములు కానీ మార్పులు రాబోతున్నాయి, చేంజెస్. మరి దాంట్లో కూడా చాలామంది చాలామంది కొంతమంది లేనిపోయిన దాంట్లో కొంత విరికించేసి వీళ్ళని కటకటాలు పాలు పంపి పంపించాలని, లేనిపోయిన సికాకులు పెట్టాలని, మనశ్శాంతి లేకోకుండా ఉంచాలని, వీళ్ళ మీద ఏదో ఒక నింద వేసి వీళ్ళ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా చాలా వరకు నరదిష్టి, నరకన్ను, నరఘోష, నరప్రయోగం అనేది ఎక్కువగా కనపడుతుంటుంది. కాబట్టి ఈ నరకన్ను, నరదిష్టి, నరప్రయోగం వల్ల డబ్బులు కానీ, మనశ్శాంతి కానీ, ఒకళ్ళ మాట ఒకరు ఎనుకూలం లేకోకుండా ఉండటం కానీ ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే విద్యాపరంగా చాలా వరకు బ్రేక్ అయిపోతుంటారు. చదువు పరంగా చదవాల్సింది ఒక రకంగా అయితే ఇంకో రకంగా పోతుంటారు. ఇలా మైండ్లో ఒకటి ఉంటే ఇంకో ఫీల్డ్కి వెళ్ళిపోతుంటారు. వీళ్ళు అనుకున్న ఫీల్డ్ కాకోకుండా మధ్య ఫీల్డ్లో పోయి బ్రేక్ అయిపోతుంటారు.
దానివల్ల కొంత ఇబ్బందికరం కావటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్నేహితులలో ఇబ్బందులు కావటం, ప్రేమించిన స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు రావటం, ప్రేమించిన ఒక స్త్రీకి పురుషుడి నుంచి ఇబ్బందులు కలగటం, మరి ఆ స్త్రీకి ఎన్నో రోజుల నుంచి తల్లిదండ్రుల మాట కూడా వినకోకుండా ఆ ప్రేమించిన వాడి గురించే ఎక్కువగా కొన్ని ఆశలు పెట్టుకొని ఎదురు చూసి కళ్యాణం చేసుకునే టైం కల్లా ఆ టైంలో ఏదో ఒక విషయంగా ఒక మాట మాట్లాడి మరి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటామని ఒక మాట అడగంగానే, ఓ మా అమ్మ మా నాన్న ఉద్యోగం వచ్చిన తర్వాత చేసుకోమంటున్నారు, కాబట్టి నేను సెటిల్మెంట్ కావాలి, నేను అది కావాలి ఇది కావాలని లేనిపోయిన మాటలు చెప్పి మోసం చేసి ఇబ్బంది చేసి ఆమెను ఎంతో ఇబ్బందికరంగా చేసి మోసం చేసి పోయిన వాళ్ళు మనం ఎంతో మంది చూస్తున్నాము. కాబట్టి ఎంతో మంది మోసం చేసే జాతక యోగం కనబడుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక ప్రేమించేటప్పుడు కానీ, ప్రేమ ఇచ్చేటప్పుడు, ప్రేమ తీసుకునేటప్పుడు మీరు బాగా ఆలోచించి ఐడియా చేసి ఆశ చూసి అడిగేయాలి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో విధానాలు కనబడతాయి. కాబట్టి ప్రేమ విషయంలో అతి జాగ్రత్తగా ఉండండి. మరి డబ్బు సమస్య, మీ చేతుకుంటా డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇస్తారు, మళ్ళీ అవి తిరిగి వచ్చేటప్పుడు సమస్యలు ఎక్కువైపోతుంటాయి. ఆ సమస్యల వల్ల ఆ సమస్యల వల్ల లేనిపోయిన సమస్యలు చిన్న చిన్న సమస్యే పెద్ద సమస్య అవుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటి? ఏ దేవుణ్ణి పూజిస్తే బాగుంటుంది, ఏ దేవుణ్ణి కరుణిస్తే ఏ దేవుని కరుణిస్తాడు, ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు సమస్యలు తీరిపోతాయి, మరి ఎక్కడ పోతే మాకు మంచి జరుగుతుందా అని చాలా మంది చాలా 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 విధానాలుగా ఎదురు చూస్తుంటారు. కాబట్టి మహావిష్ణువుని పూజించాలి. మహావిష్ణువుని పూజించినట్టుగైతే వీళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, కుటుంబము, మనశ్శాంతి, స్త్రీ విశేషాల్లో కూడా అన్ని విషయాలలో వీళ్ళకి హండ్రెడ్ శాతం వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు చేసిన పూజలు, వీళ్ళు చేసిన కష్టము అది చేతికాడికి వచ్చి అర్థం కావటం, ఎవరు నమ్ముతామో వాళ్ళ నుంచి మోసం జరగటం, దాని నుంచి కొన్ని సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం ఇబ్బంది అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశము, ఒక మంచి టైము అది ఆ భగవంతుడి దయ వల్ల మీకు రాబోతుంది. కాబట్టి మరి ఎన్నో పూజలు చేశారు, ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్ళారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో దర్శనాలు చేశారు. కానీ ఏ దర్శనాలు చేసినా, ఏ దేవుణ్ణి పూజించినా, ఎక్కడికి పోయినా, ఎవరిని ప్రేమించినా, ఏ బంధువుని అభిమానించినా, ఏ స్నేహితుడిని ఏ స్నేహితుడు మిత్రుడిని అభిమానించినా కూడా లేనిపోయిన సమస్య మీకు ఎదురవుతుంటది. మరి ఎందువల్ల, దానికి కారణం ఏమిటి?
మరి మీ మీద కొన్ని ప్రయోగాలు కొన్ని కనబడుతున్నాయి. శాతావతి, బాలావతి, శాతబడి, సెల్లంగి ఇలాంటి కొన్ని చెడు ప్రయత్నాలు, చెడు పూజల వలన మీ కుటుంబంలో సతమతం అయిపోతుంటారు. మీకు ఏ పని కరెక్ట్గా సెట్ కాదు. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని లేనిపోని చికాకులు, ఇలాంటి సంఘటనలు లేనిపోని సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ మీరు చేయాల్సిన ఈ మహావిష్ణుని పూజాబలం చేసినట్టుగైతే మీరు మీ చేతుకుంటా దానం చేయాల్సిన పండ్లు పండ్లు వస్త్రములు దానం చేయాలి. అన్నదానం చేయండి. మీకు చాలా చాలా వరకు ఆరోగ్యం కానీ, కుటుంబంలో అమ్మా నాన్న ఆరోగ్యాన్ని కానీ కాపాడుకోండి. వాళ్ళని మీరు ఒక స్థాయిగా చూడండి. వాళ్ళకి ఒక గూడు లాంటిది ఒకటి ఏర్పాటు చేయండి. స్థానం అనగా ఇల్లు, వాళ్ళకి ఒక స్థాన చరణాన్ని నిలబెట్టండి. కాబట్టి వాళ్ళ మాట మీరు తీసుకొని ఏ పనైనా మీరు చేయండి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఎన్నో పనులు చేసి చేయలేక పరిస్థితిలో ఉన్నారా, ఎంతో బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీరు బాధపడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. కాబట్టి మీరు ఇప్పుడు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్గా మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏ ఏ సమస్య ఎదురవుతుందో అనేది మేము చూసి దానికి తగ్గ మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి సమస్యలు అంటే మనుషులకి సమస్య లేని మనుషులు లేరు, బాధలు లేని మనుషులు లేరు. కాబట్టి మనిషికి ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది డబ్బు. మరి డబ్బే అన్నిటికీ ప్రధానము. మరి ఆ డబ్బు విషయాలలో చాలా వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా ఇప్పుడు వచ్చిన పది రూపాయలు మనం ఖర్చు పెట్టామనుకోండి, రేపు మనకి కష్టం వచ్చినప్పుడు ఆ పది రూపాయలే మనకి ఏ రూపాయలు అవుతాయి. కాబట్టి ఆ డబ్బులు రూపాయి రూపాయి మనం ముడేసుకొని మనం దాన్ని జాగ్రత్తగా చేసుకునేట్టుగైతే మీ కుటుంబానికి మంచిగా, నీకు మంచిగా, నీకు మంచిగా జరుగుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.